కాంగ్రెస్ అధిష్టానం పిలుపుతో ఈ నెల ఇరవై రెండున అమరవీరుల స్తూపం నుంచి ఈడీ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టనున్నట్లు తెలిపారు MLC Mahesh Kumar Goud. అదానీ వ్యవహారం మీద విచారణకు కేంద్రం ఎందుకు ముందుకు రావడం లేదని ప్రశ్నించారు. తెలంగాణలో అదానీ పెట్టుబడులకు దీనికి సంబంధం లేదని అన్నారు. రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టుకోవచ్చని స్పష్టం చేశారు.
షేర్ల విలువని కృత్రిమంగా పెంచుకోవడానికి చేసిన కార్యక్రమంలో ప్రస్తుత సెబీ చైర్మన్ మాధవి, ఆవిడ భర్త ప్రమేయం ఉందన్నటువంటి మాట సర్వత్రా వెలుగులోకి వచ్చినటువంటి సందర్భం. హిండెన్బర్గ్ ఇచ్చినటువంటి ఆధారంగా ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా పెద్ద ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నాయి. అదానికున్న షేర్ల విలువల్ని కృత్రిమంగా పెంచుకొని మార్కెట్కి విఘాతం కలిగించే విధంగా ప్రయత్నము చేసినారు. కాబట్టి దీని మీద ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే గారు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించే విషయం కాబట్టి దీని మీద జాయింట్ పార్లమెంటరీ యాక్షన్ కమిటీ వేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అదానీతో మోడీ గారికి ఉన్నట్టు సంబంధం కావచ్చు, ప్రభుత్వ పరంగా ఉన్నట్టు సంబంధాలు కావచ్చు, లోపాయికారిగా వారికి ఉన్న స్నేహం కావచ్చు, ఇప్పటి వరకు కూడా జేపీసీ వేయడానికి ప్రభుత్వం ముందుకు రావటం లేదు. సెబీ చైర్మన్ లోపాయికారి ప్రోత్సాహం, సహకారం వల్ల అదాని కృత్రిమంగా షేర్లు పెంచుకోగలిగినాడు. దాని బదులుగా మారిషస్లో సెబీ చైర్మన్ మాధవి గారి యొక్క భర్త గారికి షేర్ల బదలాయింపు జరిగిందనేది కూడా హిండెన్బర్గ్ సంస్థ వెలుగులోకి తీసుకొచ్చింది.